ముట్టుకోకు దాన్ని, ఆయ అవుతుంది. పో, ఆడుకోపో, మెత్తదే పో. కన్నయ్య, ఆడుకోపో బిడ్డన్నాడు. అగో పప్ప వచ్చిండు పో. వన్ మెంబర్ ఎవరు వచ్చిర్రు లైవ్లకు? ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. One member వచ్చిర్రు లైవ్లకు. వన్ మెంబర్ వచ్చిర్రా లైవ్లకు రాములా. వన్ మెంబరు వచ్చిర్రు. కూర్చోలే, నిలుసో లే. వన్ మెంబర్ వచ్చిర్రు లైవ్లకు. హైడ్లు ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసారు. తిన్నరా? Welcome to our live. తిన్నరా? అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. Two members add అయ్యారు. జర లైవ్ లైక్ చేయర్రి. టూ మెంబర్స్ ఉన్నారు, లైవ్ లైక్ చేయరా? కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే జర మన ఛానల్ని సబ్ చేసేసుకోర్రి. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయర్రి. తిన్నరా? ప్రెసెంట్ త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్ ఉండకుర్రి మళ్ళా.
త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్ ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నరా? Welcome to our live. Present two members ఉన్నారు లైవ్లో. Two members. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసేరి. తిన్నరా? Welcome to our live. ఇలా ఎందుకు వేసినావురా నువ్వు? అది రాదు ఇక, రాదు రాదు. ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ చూస్తారు. రాదురా, ఇరికింది అది. ప్రజెంట్ ఫోర్ మెంబర్స్ చూస్తారు. హైట్లు ఉండకుర్రి మళ్ళా. అయ్యో ఛీ. ఉండక ఉండవు కదరా చిన్న ఖుషిగా, అస్సలకైనా ఉండక ఉండవు. ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైట్ ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసి. తిన్నారా? Welcome to our live. కొత్త వాళ్ళు అయితే జర మన ఛానల్ సబ్ చేసేసుకోరి, పాత వాళ్ళు అయితే లైవ్ లైక్ చేయరి. తిన్నారా? ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైట్లు ఉండకుర్రి మళ్ళా. ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైట్లు ఉండకుర్రి మళ్ళా. వేరే వేరే ఐడీల నుంచి వస్తారు. వేరే వేరే ఐడీలు. బ్యాడ్ కామెంట్ చేసడానికి ఒక్క ఐడి ఉండదు, 10 ఐడీలు ఉంటాయి. ఏంటిది నాన్న ఇది ఇరికింది, ఇది రాదు, ఎందుకు వేసినావు చెప్పు. ఇంక జెండు మంగిలు వేస్తారు ఎవరన్నా? ప్రజెంట్ 12 మెంబర్స్ ఉన్నారు. హైట్ ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసి. తిన్నరా? Welcome to our live. Kuppati Lakshminarayana hi అన్న, నమస్తే అన్న. హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న. ఎట్లున్నారన్న? మంచిగా ఉన్నారా? Thank you so much అన్న లైవ్కి వచ్చినందుకు. ప్రజెంట్ 12 మెంబర్స్ ఉన్నారన్న. హైట్లు ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసి. తిన్నరా? ఎట్లున్నారన్న? అందరూ మంచిగా ఉన్నారా? Welcome to our live. Akula Nageswararao అనకులనా? Hi అన్న, నమస్తే అన్న. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live అన్న. తిన్నరా? ఏం చేస్తారు? ఏంటిది ఇలా స్పెషల్ ఏంటిది చెప్పేసేయరు. ప్రజెంట్ త్రీ మెంబర్స్ ఉన్నారు. One like, thank you so much. ఏం చేస్తారు మళ్ళీ? అందరిది డిన్నర్ అయిపోయిందా? తిన్నరా? అన్నం తిన్నారా రాత్రి? ప్రజెంట్ నైన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్ ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసేయరు. హైడ్ ఉండకుర్రి. Thank you so much. Nine members ఉన్నారు ప్రజెంట్ లైవ్లో.
ఎలా ఉన్నారు? మేము మంచిగా ఉన్నాం. మీరు మంచిగా ఉన్నారా అన్న? మేము మంచిగా ఉన్నామన్నా, మీరు మంచిగా ఉన్నారా? ప్రజెంట్ 9 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండి చూస్తుర్రు. జర హైడ్లో ఉండకుర్రి మళ్ళా. Thank you so much. 7 members ఉన్నారు. లైక్ చేసేయరు, జర లైక్ చేయరు. అది రాదు బిడ్డ, గోస ఉచ్చుకోకు. రాదు అది, రాదు అది. ఇప్పుడు ఎట్లా జెండా పెట్టాలి నేను? రాదు అది. ఓకే, నువ్వు తిన్నావా? తిన్నామన్నా, మీరు తిన్నారా? తిన్నామన్నా, మీరు తిన్నారా? ఏ బిడ్డ, తీయరాదు అది. తేపో, కట్ట తేపో. తీయరాదురా. పప్పి మరి. ఎక్కడ? కరీంనగర్ అన్న.